ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా, మన స్వామి సన్నిధిలో సకలము అర్పించిన తనివి తీరదేదనో మనసు నిండదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా మన స్వామి సన్నిధిలో సకలము అర్పించిన తనివి తీరదేలనో మనసు నిండదేలనో. పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, పెదవి పైన వేణువు వెంట చిన్న ధేనువు, అతని పాద సన్నిధిలో అతడు నేనే అగుదునా, అతను నేనే అగుదునా. ఆలయాన స్వామివారి అర్చనలే చేసిన, ఆలయాన స్వామివారి అర్చనలే చేసిన, అతను నేనే అగుదునా, అతను నేనే అగుదునా. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా మన స్వామి సన్నిధిలో సకలము అర్పించిన తనివి తీరదేలనో మనసు నిండదేలనో. మొలను పట్టు చేలము శిరమునందు పింఛము, గోవిందుని అందము చూడ చూడ చందము. మొలను పట్టు చేలము శిరమునందు పింఛము, గోవిందుని అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా మన స్వామి సన్నిధిలో సకలము అర్పించిన తనివి తీరదేలనో మనసు నిండదేలనో. మెడను తులసి మాలతో చేతియందు జ్యోతితో, మెడను తులసి మాలతో చేతియందు జ్యోతితో, నరసింహుని అందము చూడ చూడ చందము, నరసింహుని అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా మన స్వామి సన్నిధిలో సకలము అర్పించిన తనివి తీరదేలనో మనసు నిండదేలనో. ఓం నమో నారాయణ.